ఆ ఇన్ రైటింగ్ ని కలెక్టర్ ద్వారా ఇంప్లిమెంట్ చేయడానికి మనం చర్యలు తీసుకుంటున్నాం. సో దీనికి సంబంధించి ఒక ఆరు అంశాల పైన ఈరోజు మనకి ఖచ్చితంగా ఇన్ రైటింగ్ అంటే రాతపూర్వకంగా దాల్మియా యొక్క హెడ్ ఆఫీసులో ఆథరైజ్డ్ సిగ్నేటరీ తోటి సంతకం చేయించుకుని తర్వాత మాత్రమే నేను ఇక్కడికి రావటం జరిగింది. ఎందుకంటే సమస్యల చర్చ చేయడం ఎంత ఇంపార్టెంటో, చర్చ చేసిన తర్వాత దాన్ని పరిష్కారం చేసే విధంగా కూడా మనకు ముందుకు వెళ్ళాలి. అది లేకపోయినట్టయితే ఎప్పుడు కూడా సమస్యలు పరిష్కారం కావు, ఎప్పుడు కూడా ప్రజలు ఆందోళనలోనే ఉంటారు. సో దానికి తగ్గట్టుగా ఈ రోజు పరిష్కరించే విధంగా ఈ రోజు రావటం జరిగింది. మొదటి దుగ్గనపల్లి గ్రామం ఏదైతే ఉందో, దుగ్గనపల్లి గ్రామాన్ని, దుగ్గనపల్లి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబం వారి యొక్క అభిప్రాయం మేరకు అక్కడి నుంచి తరలించడానికి మే దానికి అయ్యే పూర్తి ఖర్చును కూడా భరించడానికి ఈరోజు కంపెనీ వారిని ఒప్పించడం జరిగింది. మీకు రాబోయే పద్దెనిమిది నెలల్లో అంటే మీకు ఇల్లు పూర్తయ్యి మీరు అక్కడికి కొత్తగా వెళ్ళేదానికి కూడా కలుపుకొని చెప్తున్నాను. దానికి అయ్యే పూర్తిగా ఎక్స్పెండిచర్ ఏదైతే ఉందో అది దాల్మియా వారు భరించడానికి ఇన్ రైటింగ్ నాకు ఆథరైజేషన్ ఇచ్చున్నారు. రెండోది, దాలిమా దాల్మియా వారు ఎవరైనా కూడా వారు ఏదైతే ఈ డబ్బు అవసరం అవుతుందో అది జిల్లా కలెక్టర్ దగ్గర డిపాజిట్ చేయటము, జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి మీకు డైరెక్ట్ గా మీ అకౌంట్ కి డైరెక్ట్ గా ట్రాన్స్ఫర్ చేయటం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్డ్ విధి విధానాలు కూడా ఆర్డీఓ గారి ద్వారా మీకు ఏ ఎప్పటికప్పుడు మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే మీ గ్రామ తరలింపుకి ప్రత్యేక అధికారిగా ఈరోజు ఆర్డీఓని నియమిస్తున్నాను. ఆవిడ మీకు రెగ్యులర్ గా మీకు టచ్ లో ఉంటూ మీకు ఈ దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తారు.
అప్పుడు మాకు ఉద్యోగ అవకాశం కల్పిస్తామని చెప్పి మభ్యపెట్టారు. అప్పట్లో తక్కువ దాల్మియా యాజమాన్యం వారితో మాట్లాడాలని చాలాసార్లు ప్రయత్నించాను. కానీ ఇంతవరకు నన్ను
మెగావాట్ నుంచి ట్వంటీ ఎయిట్ మెగావాట్ల వరకు వీళ్ళు కండిషన్తో కూడిన పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ.
గ్రామంలో మీరు పోకుండా మీరు చూడవలసిన బాధ్యత ఉంది అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తూ.
రాత్రులు కాంట్రాక్టర్లు మా పొలం పైన దాల్మియా ట్రాక్ వేయడానికి ట్రై చేశారు. మేము ఎంతో
సార్ ఎండకు ఇబ్బంది ఏముందిగా అని అమ్మవారు ఎత్తిపోయిన వరకు మామూలుగా ఏదో ఒకటి పాత వచ్చిందిలే.
అవి పెట్టదు బాధ లేదు. ఇంకా రెండు బ్యాచ్లు పెట్టి ఇంకా దానికి మించిందే లేదు. అనుకుంటారు మూటి డబ్బులు వద్దన్నాడు, దండం పెట్టు తిన్నే.
కార్యాలయం కడప వారు నిర్వహిస్తున్న ప్రజాభిప్రాయ సేకరణకు సదస్సు విచ్చేసిన. ఓకే.
టూ ఫిఫ్టీన్ శుద్ధి చేసిన నీరు. అలానే లైన్ టూ చూసుకున్నట్లయితే సెవెంటీన్ ఫార్టీ కేఎల్డి మంచినీరు, తొంభై ఐదు కేఎల్డి శుద్ధి చేసిన నీరుని ఉపయోగించి.
కలెక్టర్ గారు ఆధ్వర్యంలో కమిటీ వేసినారు, సమస్యలు ఉన్నాయని గుర్తించినారు. దాల్మియా వాళ్ళు ఏమో అప్లికేషన్ పెట్టేటప్పుడు అడ్డం లేదు, నీటి సమస్య లేదు, ఒక్క ఎకరా కూడా మునగట్లేదు, ఒక్క ఇంట్లో కూడా నీళ్లు రావట్లేదు, బ్లాస్టింగ్ వల్ల ఏ ఒక్క ఇల్లు. ఏంటి ఈ వ్యవస్థ? ఫ్యాక్టరీ కోసం మీరు ఫ్యాక్టరీ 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 అని జీవితాలు ఆత్మహత్యలు చేసుకున్నారు, చచ్చిపోతున్నా పట్టించుకునే పరిస్థితి లేదా?
ఆ దుకాణం పల్లెను షిఫ్ట్ చేయాల్సిన అవసరం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అదే కాకుండా వాళ్ళ ఉద్యోగ కల్పన కానీ, స్కిల్ సెంటర్ ఏర్పాటు కానీ, ఆ స్కిల్ సెంటర్ ఏర్పాటు వలన కొన్ని ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. అదే కాకుండా స్కూల్ ఎడ్యుకేషన్లో వాళ్ళందరికీ రాయితీలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ నాలుగు పల్లెలకు, తలవంచిపట్నం కానీ, చిన్నకోమెర్ల కానీ, దుకాణపల్లె కానీ, నవాపేట కానీ, భూములు కొనుక్కునే ప్రతి ఒక్కరికి సిఎస్ఆర్ కాలం మెయింటైన్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. డిఎంఎఫ్ కాలం అవసరం ఉంది. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కోరికలు నిజమైన కోరికలు కాబట్టి ఖచ్చితంగా యాజమాన్యం మీకు లిఖితపూర్వకంగా మీరు చాలా విషయాలు చెప్పినారు, మాకు లిఖితపూర్వకంగా ఇవ్వాలని. వాళ్ళతో లిఖిత లిఖితపూర్వకంగా ఇచ్చినది వాళ్ళకందరికీ డిస్ప్లే చేసి ఖచ్చితంగా మేము చేస్తాం అని వాళ్ళతో చెప్పిస్తే ఈ యొక్క మొత్తం విషయం అందరికీ సామరస్యంగా ఉంటుందనేది నా అభిప్రాయం. ఫ్యాక్టరీ పెట్టకూడదు కాదు, ఫ్యాక్టరీ పెట్టాల్సిందే. ఎందుకంటే ఇది చాలా విలువైన ఫ్యాక్టరీ. మనం ఏమాత్రం తొందరపడితే వాళ్ళు వేరే ప్రాంతానికి పోయి పెట్టుకోగలరు. మళ్ళీ ఉన్న ఫ్యాక్టరీలో ఉండే లోపాలను సరిదిద్ది కొత్త ఫ్యాక్టరీలో ఏ సమస్య రాకుండా పరిష్కారాని కోసం జిల్లా కలెక్టర్ గారికి పూర్తిగా ఇంతకుముందు కూడా ఆయన మీరు ఇండస్ట్రీలో కమిషనర్గా పనిచేసినారు కాబట్టి ఆ యొక్క ఆలోచనలు. అదే కాకుండా సార్ మీకు ముఖ్యంగా సూచన,
ఇంత గుడ్డిగా ఇంత తప్పుడు రిపోర్టుతో మీరు మీటింగ్ ఏర్పాటు చేస్తారా? అంటే ఏమాత్రం భయం లేకుండా ఈ మీటింగ్ కూడా దాల్మియా ఏమన్నా వాళ్ళ వాళ్ళ కన్సర్న్లో ఉన్నటువంటి వాళ్ళ ఫ్యాక్టరీలో మీటింగ్ ఏర్పాటు చేస్తారా? ప్రజలు మాట్లాడాలనుకుంటారా? లేకుంటే మీ ఇష్టం ప్రకారం దాల్మియా చేసిన తప్పును మీరు కూడా కప్పిపుచ్చి ఇలా సమాధానం మీద మళ్ళీ ఫ్యాక్టరీ కట్టాలని ఇక్కడ కండక్ట్ చేసి మీటింగ్ చేసి అధికారులు ఏమైనా ఆలోచిస్తున్నారా? దయచేసి మీకు నమస్కారం చేసి చెప్తా ఉన్నా, ఇక్కడ చాలా బాధలు ఉన్నాయి, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. ఒక్క రోజు కాదు, ఒక్క రెండు వేల ఆరులో ప్రజలు వ్యతిరేకించి వంకలు వాళ్ళకు అడ్డంగా ఇక్కడ ఫ్యాక్టరీ కడితే చాలా నష్టపోతామని చెప్పారు. కానీ నిన్న కూడా ఇక్కడ ఫ్యాక్టరీ కట్టారు. దానికి బాధ్యులు ఎవరు? అప్పుడు కండక్ట్ చేసిన అధికార యంత్రాంగం, అదేవిధంగా దానికి బాధ్యులైన దాల్మియా యాజమాన్యం. అదే ఫ్యాక్టరీ ఎంత ధైర్యంతో ఇక్కడ ఏ సమస్య లేదు, ఒక ఎకరా మునగట్లేదు, ఊళ్ళోకి నీళ్లు రావట్లేదు, పొల్యూషన్ వల్ల ఏ నష్టం లేదని ఇన్ని తప్పులు చేసి ధైర్యంగా మళ్ళీ ఏ సమస్య లేదని చెప్పి ఇంత అన్యాయం చేసినటువంటి ఫ్యాక్టరీ మళ్ళీ ఇక్కడికి వస్తే మీరు ప్రజలు మాట్లాడలేకపోతే వాళ్ళ బాధ ఎవరు చెప్పుకోవాలా?